తమ ప్రభుత్వం ప్రజలకే జవాబుదారీ అన్న ముఖ్యమంత్రి, ప్రభుత్వాలు వ్యక్తుల ఆస్తులు కాదని స్పష్టీకరణ. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదం తెలిపిన సీఎం, కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్ అని రేవంత్ రెడ్డి ఆరోపణ. విమానాశ్రయాల తరహాలో బేగంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నామన్న కిషన్ రెడ్డి, నియోజకవర్గాల పునర్విభజనతో సీట్లు తగ్గుతాయనేది దుష్ప్రచారం మాత్రమేనని కేంద్ర మంత్రి స్పష్టీకరణ. అధికారంలోకి వచ్చిన 10 ఏళ్లలో అసోంలో శాంతి భద్రతలు మెరుగయ్యాయన్న అమిత్ షా, తమ విధానాలతో 10,000 మంది యువత ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిశారని కేంద్ర హోంమంత్రి వెల్లడి. భద్రాద్రి జిల్లాలో 64 మంది మావోయిస్టుల లొంగుబాటు, సరెండర్ అయిన మావోలకు పునరావాసం, ఉపాధి కల్పనపై ప్రభుత్వం చర్యలు. కాసేపట్లో WPL final, title కోసం ఢిల్లీ ముంబై ఢీ, రాత్రి 7:30 గంటలకు ముంబై వేదికగా మ్యాచ్. మరో 2 రోజుల పాటు ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ, ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.